Welcome to Popcorn T V. ప్రస్తుతం ప్రపంచం మొత్తం కూడా లగ్జరీ థింగ్స్ వైపే చూస్తుంది. ఎప్పుడు ఏ నిమిషానికి ఏమవుతుందో అన్న భయాన్ని రుచి చూపించిన తర్వాత కరోనాకు భయపడుతున్నారో, లైఫ్ మీద ఇష్టం పెంచుకున్నారో తెలియదు. లగ్జరీ వస్తువులపైన, లగ్జరీ జీవితాలపైన ప్రతి ఒక్కరి దృష్టి కూడా కేంద్రీకరిస్తున్నారు ప్రస్తుతం. అయితే హైదరాబాద్లో కూడా ప్రపంచ స్థాయికి చెందినటువంటి, ప్రపంచ స్థాయిని దాటి లగ్జరీ కార్లు కానీ లగ్జరీ జీవితాలను కానీ అనుభవిస్తున్నటువంటి రోజులు కూడా మనం చూస్తున్నాం. ఇదే దారిలో ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి tesla car ఎప్పుడు చూస్తామా అని వెయిట్ చేసే రోజులు ఉన్నటువంటి ఈ రోజుల్లో ప్రస్తుత హైదరాబాద్లో కూడా tesla car ఎంటర్ అవుతుంది అంటే ఆ ఆనందానికి హద్దులే ఉండవు. అదే తరహాలో ఒక కొంపల్లికి చెందినటువంటి ఒక డాక్టర్ Tesla why model కార్ని ఆర్డర్ చేసి సొంత రాష్ట్రానికి తీసుకొస్తూ ఉంటే, tesla car తీసుకొస్తూ ఉండటంతో ఇది మీకు తెలుసా అంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎదురెళ్ళి ట్యాక్సుల మోత మోగించేసరికి కార్ని హైదరాబాద్ తీసుకురావాలా, తీసుకెళ్ళి షోరూంలో వదిలేయాలన్నా ఆ సందిగ్ధంలో పడేసింది. దీనికి కారణం కేవలం రాష్ట్రేతర, I mean out of the countries అవ్వచ్చు, అవుట్ ఆఫ్ the స్టేట్స్లో విక్రయించిన కారణం చేత ఇరవై రెండు శాతం పన్ను విధించడమే దీనికి కారణం. కారు కొన్న ఆనందం కన్నా కారు ఎందుకు కొన్నా అన్న బాధలో తీసుకురాలేక, ఆలోచించలేక సందిగ్ధంలో పడిపోయాడు. అయితే ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతున్న తరుణంలో ఒకంత చేదు అనుభవం అయినా కొనుగోలుదారులు మాత్రం ఒకంత నిరాశ పడుతూనే ఉన్నారు. అయితే మరొక వ్యక్తి కూడా tesla car ఆర్డర్ చేసినప్పటికీ ప్రవీణ్ కోడూరు మాత్రం ఆర్డర్ తీసుకున్న ఫస్ట్ పర్సన్ నేనే అంటూ ఆనందపడేంత సేపు కూడా లేకుండా తెలంగాణ ప్రభుత్వం చేదు అనుభవాన్ని మిగిల్చింది. అయితే ప్రస్తుతం లగ్జరీ కార్లు కొనే విషయంలో ప్రతి ఒక్కరూ కూడా ఒకంత సందిగ్ధంలో పడ్డారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నాల కన్నా కూడా కొద్దో గొప్ప ఆశపడి సొంత ఊరికి, సొంత ఇంటికి ఒక సొంత కారుని తీసుకురావాలంటే కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. అయితే ఇది ప్రభుత్వలో జరుగుతున్నటువంటి రాజకీయ కోణాల వల్ల లేకపోతే ఏం జరుగుతుందో తెలియదు, కానీ కొనుగోలుదారుడు స్థాయి ఉన్నప్పటికీ కూడా సంతోషపడడానికి కూడా అవకాశం లేనటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. దాదాపుగా ఇరవై రెండు శాతం ట్యాక్స్ అంటే ప్రతి వినియోగదారుడు కూడా ఒకంత ఆలోచించి వెనకడుగు వేసే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అయితే ప్రపంచ స్థాయి ఆ శ్రేణులతో పోటీ పడుతున్న కంపెనీలు కూడా చూస్తున్నాం. కానీ కార్ల విషయంలో దేశం మొత్తానికి కూడా ఆరు కార్లు, I mean ఇప్పుడు కోడూరి ప్రవీణ్ గారు తీసుకొస్తే ఆరో కారు అవుతుంది. కానీ ఎందుకు ఇంత వివక్ష అనుకోవాలా లేకపోతే బాధ పెట్టే అంశం అనుకోవాలో తెలియదు. మొత్తానికైతే చేదు అనుభవం అయితే మిగిలింది. సో లగ్జరీ కార్లో ఇప్పుడు ఇంకా డ్రీమ్ అవ్వబోతున్నాయా లేకపోతే రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే భయపడే సిచ్యువేషన్స్ ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయో తెలియదు. సో చూద్దాం ఇంకా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది. ఆనందం ఆ, పడే విషయాలు కూడా రెస్ట్రిక్ట్ చేసే అంశంలో ఉందా, లేకపోతే మరింత ప్రోత్సాహాలు ఇస్తూ లగ్జరీ కార్ల కేంద్రాలుగా తయారు చేసి లేకపోతే ఇక్కడే కొనుక్కోవాలనే ప్రయత్నాలు ఏమైనా చేసే ఆలోచనలో ఉందా ప్రభుత్వం కూడా చూద్దాం. So stay tune to Popcorn T V for more updates.